లక్ష్మి గారు నమస్తే.
నమస్తే.
ఈరోజు మన కార్తీక మాసంలో 14వ రోజు చతుర్దశి గురించి చెప్పుకుందాం. ఆ రోజు పూజా విధానం.
ఈ రోజున 14వ రోజు శుక్లపక్షంలో వచ్చేటటువంటి చతుర్దశిని పాపాల చతుర్దశి అని అంటారు. ఈరోజు చేసినటువంటి ఏ చిన్న పుణ్యకారమైనా కూడా అధిక ఫలం అనేటటువంటిది ఇస్తుంది. మనకి బహుళపక్షంలోకి వచ్చేసరికి కృష్ణపక్షంలో కూడా చతుర్దశిని మనము మాస శివరాత్రిగా పరిగణలోకి తీసుకుంటాం. అంటే ఉదయము త్రయోదశి గడియలుండి ప్రదోషానికి గనక చతుర్దశి గడియలుంటే కనుక దాన్ని మనం మాస శివరాత్రిగా పరిగణలోకి తీసుకుంటాం. అంటే ఈశ్వర ఆరాధన అనేటటువంటిది. అదేవిధంగా శుక్లపక్షంలో కూడా ఈశ్వరుడిని ఆరాధించాలి. మనం ఏ విధంగా అయినా సరే ఆరాధించవచ్చు. ఆయన ఏం కోరలా, పత్రం పుష్పం ఫలం తోయం అన్నాడు. ఏదైనా సరే చిన్నది కూడా పెద్ద ఫలితాన్ని ఇస్తాను. పత్రం అంటే ఏమడిగాడు? ఒక మారేడు దళం ఏమన్నాడు? త్రిదళం త్రిగుణాకారం త్రినేచంచ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. ఒక్క బిల్వపత్రాన్ని ఇస్తే గనక 3 జన్మల్లో చేసినటువంటి పాపమంతా కూడా పటాపంచలైపోతుంది. అంటే ఈ చతుర్దశి పేరే పాపాల చతుర్దశి కదా. మనకున్నటువంటి పాపాలన్నీ ఏ విధంగా పోగొట్టుకోవాలి. పత్రం పుష్పం ఏమన్నాడు? చిన్న తుమ్ము పువ్వు ఇమ్మన్నాడు. తోయము, తోయము అంటే దోసెడితో పోసేటటువంటి నీళ్లు. తోయది అంటే మళ్ళీ సముద్రం, సముద్రం తెచ్చే అంతటి వాళ్ళం కాదు మనం. తోయం, పత్రం పుష్పం ఫలం తోయం ఏదైనా సరే ఆయనకి సమర్పించడం. దేవాలయంలో శివాలయంలో దీపారాధన, చిన్న దీపారాధన చేస్తే కూడా మనకున్నటువంటి ఆ అగ్ని ఏ విధంగా అయితే జ్వాల రూపంలో మొత్తం అంతా కూడా ఇదైపోతుందో అదేవిధంగా మనం చేసినటువంటి కర్మలు ఏవైతే ఉన్నాయో పాప కర్మలు అవన్నీ కూడా సంచిత ఆగామిక కర్మలు ఏవైతే ఉన్నాయో మొత్తం కూడాను పోతాయి అని చెప్పి మనకి అనువైనటువంటి రోజుగా ఈ చతుర్దశిని చెప్పారనమాట. ఉపవాసం ఉండి నెల మొత్తం కూడా నక్తవ్రతం చేసేటటువంటి వారు ఎలాగూ చేస్తారు. చేయలేనటువంటి వారు మటుకు ఈ కొన్ని రోజులు విశేషంగా చెప్తారు కదా, సోమవారాలు ఏకాదశి, అదేవిధంగా ఈ చతుర్దశి రోజు కూడా ఈశ్వరుడికి ప్రీతికరంగా ఉపవాసం ఉండి అది నక్తవ్రతం అంటారు. చేసి స్వామి గుళ్ళోకి వెళ్ళి శివాలయానికి వెళ్ళి ఉదయం పూట అభిషేకం చేయించుకొని తర్వాత సాయంత్రం చిన్న దీపారాధన చేసి ఇంట్లో కూడా దీపారాధన చేసి నక్షత్ర దర్శనం అయిన తర్వాత ఏదైనా సరే మనం భోజనం చేస్తే మనకు ఉన్నటువంటి ఏవైతే పాపాలు ఉన్నాయో అవన్నీ కూడా పటాపంచలైపోతాయని చెప్తారు.